ఇండియన్ క్రికెట్ టీం కోచ్ అయిన గౌతమ్ గంభీర్కి ప్రతి ఒక్కరిపైన ఒక అభిప్రాయం ఉంది. కానీ ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా తన గురించి ఒక అభిప్రాయం చెప్పకూడదు అని అతను కోరుకుంటున్నారు. గౌతమ్ గంభీర్ క్రికెట్ ఆడడం మానేసినప్పటి నుండి వేరు వేరు టైమ్స్లో ప్రతి ఒక్క వ్యక్తిపై విమర్శలు చేశాడు, వారిని క్రిటిసైజ్ చేశాడు. కానీ ఎవరు తనని క్రిటిసైజ్ చేయకూడదు అని అతను కోరుకుంటున్నాడు. ఇప్పుడు నిన్న జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత గౌతమ్ గంభీర్పై విమర్శలు చాలా ఎక్కువయ్యాయి, మరింత పెరిగిపోయాయి. నిజం చెప్పాలంటే గౌతమ్ గంభీర్ ఇండియన్ క్రికెట్కి చాలానే చేశాడు. టూ థౌజండ్ సెవెన్ వరల్డ్ కప్లో బాగా ఆడాడు. టూ థౌజండ్ లెవెన్ ఫైనల్లో అతను ఆడిన innings one of the best final innings. అతను కేకేఆర్ టీంకి కెప్టెన్గా టూ థౌజండ్ ట్వెల్వ్లో మరియు టూ థౌజండ్ ఫోర్టీన్లో ట్రోఫీని అందించాడు. అతని గురించి చాలానే మంచిగా మాట్లాడుకున్నారు. కానీ అతను ఎప్పుడైతే టీమిండియాకి హెడ్ కోచ్ అయ్యాడో అప్పటి నుంచి టీమిండియా గతి మొత్తం మారిపోయింది. ఫస్ట్ అయితే మేమందరం చాలా సంతోషించాము, ఇప్పటి నుంచి టీమిండియా ఇంకా దూకుడైన స్టైల్లో క్రికెట్ ఆడుతుందని. కానీ గంభీర్ వచ్చాక గంభీర్ విమర్శలకు తట్టుకోలేడు అని అనిపిస్తుంది. గౌతమ్ గంభీర్ అందరిపై తన ఒపీనియన్స్ చెప్తాడు, కానీ అదే ఒపీనియన్స్ అతనిపై చెప్తే మాత్రం వినట్లేదు ఇప్పుడు. ఇదే ఇప్పుడు పెద్ద సమస్యగా మారుతుంది. గౌతమ్ గంభీర్ తన ప్రెస్ కాన్ఫరెన్స్లో స్పందించిన విధానం, మరీ ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్స్ టీం ఓనర్ అయిన పార్థ్ జిందాల్ మీద చేసిన వ్యాఖ్యలు and Rohit Sharma, Virat Kohli twenty twenty seven World Cup గురించి మాట్లాడిన మాటలు, తన మాటలు మనం వింటే మాత్రం ఎవరో వేరే ప్రపంచంలో నుంచి వచ్చి మాట్లాడినట్టు ఉంది. తను మాట్లాడిన ప్రతి ఒక్క విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. గౌతమ్ గంభీర్ ఇక్కడ ఒకటే కోరుకుంటున్నాడు, లెక్కలు వద్దు, గెలుపోటములు వద్దు, నేనేం అనుకుంటున్నానో అదే కరెక్ట్ అని అనుకుంటున్నాడు. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో కూడా అతనే డిసైడ్ చేస్తున్నాడు. అండ్ ప్రపంచానికి చెప్పాలనుకుంటున్నాడు ఇదంతా. అసలు నిజం చెప్పాలంటే గౌతమ్ గంభీర్ తన జీవితం మొత్తం ధోనిని కించపరుస్తూ మాట్లాడాడు. జీవితాంతం టీవీలో కూర్చొని ధోనిని విమర్శిస్తూ మాట్లాడాడు. టీమిండియాకి బెస్ట్ కెప్టెన్ అయిన మహేంద్ర సింగ్ ధోనిని అతను ఒక్క సిక్స్తో వరల్డ్ కప్ గెలిపించలేదని ఎన్నోసార్లు అన్నాడు. కానీ నిజానికి వస్తే మాత్రం అతనే మన టీమిండియాకి బెస్ట్ కెప్టెన్ ఆల్ త్రీ ఫార్మాట్స్లో. మహేంద్ర సింగ్ ధోనిని క్రెడిట్ దొంగలించేవాడు అని కూడా అన్నాడు గౌతమ్ గంభీర్. కానీ ధోని వీటిని ఎప్పుడూ పట్టించుకోలేదు, ఒక్కసారి కూడా వీటి గురించి ఎప్పుడూ అతను మాట్లాడలేదు. ఇలా చూస్తే మాత్రం ధోని మీద మర్యాద ఇంకా పెరిగిపోతుంది మనకి, ఇలాంటి వాళ్ళని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోయాడని.
టీమిండియాకు ఒక సీనియర్ ఆటగాడిగా ఉన్నాడు గౌతమ్ గంభీర్. ఆ తర్వాత ఒక పెద్ద ప్లేయర్గా కూడా అయ్యాడు. ఆ తర్వాత ఐపీఎల్లో చాలా జట్లకు మెంటర్గా ఉన్నాడు. లక్నో సూపర్ జైంట్స్ కానివ్వండి, కోల్కతా నైట్ రైడర్స్కి కానివ్వండి. ఇప్పుడు ఇండియన్ టీం కోచ్గా కూడా ఉన్నాడు. కానీ అతను మాత్రం వ్యక్తిగతంగా దాడి చేస్తూనే ఉన్నాడు. అదే గౌతమ్ గంభీర్ ఒక ఐపీఎల్ ఓనర్ అయిన పార్థ్ జిందాల్ ఒక ట్వీట్ చేస్తే తట్టుకోలేకపోతున్నాడు. ఆ ట్వీట్ చేసిన పార్థ్ జిందాల్ వెనక పడుతున్నాడు గౌతమ్ గంభీర్. మీడియాని ఒకటే ప్రశ్నిస్తూ మీడియా వెనక పడుతున్నాడు గౌతమ్ గంభీర్. టీమిండియా హెడ్ కోచ్గా అయినప్పుడు గౌతమ్ గంభీర్ అన్నది ఒకటే, టెస్ట్ క్రికెట్ని బెస్ట్గా ఉంచుతానని, ఒక్క రోజులో ఇండియన్ క్రికెట్ టీంని ఫోర్ హండ్రెడ్ రన్స్ కూడా కొట్టిపిస్తానని అన్నాడు. అలాగే రెండు రోజులు కంటిన్యూస్గా బ్యాటింగ్ చేపిస్తానని అన్నాడు. కానీ నిజానికి రిజల్ట్స్ మాట్లాడుకుంటే నూట ఇరవై పరుగులు కూడా చేసి చేయలేక టీమిండియా ఓడిపోయింది. అండ్ సిరీస్ని వైట్ వాష్ చేసింది South Africa. Team India head కోచ్గా ఉన్నప్పుడు రవి శాస్త్రిని ఎన్నో మాటలు అన్నాడు గౌతమ్ గంభీర్. కోచ్గా తాను ఏం సాధించాడు అని అన్నాడు. కానీ నిజం చెప్పాలంటే టెస్ట్ క్రికెట్ని మార్చేసింది విరాట్ కోహ్లీ అండ్ రవి శాస్త్రి పేర్. వాళ్ళిద్దరూ కలిసే టీమిండియా టెస్ట్ క్రికెట్ని అందనంత ఎత్తున పెట్టారు. ఎంతో అమూల్యమైన విజయాలను అందించారు. కానీ గౌతమ్ గంభీర్ కోచ్ అయిన తర్వాత పేక మెడలా కూల్చేశాడు మొత్తం ఇండియన్ టెస్ట్ క్రికెట్ని. ఎంతో ఎగతాళి చేశాడు కోచ్ రవి శాస్త్రిని. ఇప్పుడు అదే ఒకరు ట్వీట్ కానీ కొందరు విమర్శిస్తే వాళ్ళ వెనకాల పడి మళ్ళీ ఇంకోసారి మా గురించి ఏం మాట్లాడొద్దు అని కోచ్ గౌతమ్ గంభీర్ చెప్తున్నాడు. ఇప్పుడు విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు తన మీద స్టార్ స్పోర్ట్స్లో కూర్చొని ఎన్నోసార్లు ప్రశ్నలు వేశాడు. పిచ్ క్యూరేటర్ల పైన కూడా ఎన్నో ప్రశ్నలు వేశాడు. ఎంతో అద్భుతమైన విజయాలు అందించిన కెప్టెన్ రోహిత్ శర్మని కెప్టెన్గా తీసేసి శుభ్మన్ గిల్కి ఇచ్చారు కెప్టెన్సీ. ఇవన్నీ చూస్తే చాలా Insecure పర్సన్గా కనిపిస్తున్నాడు గౌతమ్ గంభీర్. అండ్ ఎంతో Arrogant ఉన్నాడు తను చెప్పే సమాధానాలతో. ఇవన్నీ చూసి తట్టుకోలేక అభిమానులు విమర్శిస్తారు కోచ్ని, జర్నలిస్టులు ప్రశ్నలు వేస్తారు. ఇలా చాలామంది కోచ్ గౌతమ్ గంభీర్ని విమర్శించారు. కానీ గౌతమ్ గంభీర్ అందరికీ ఒకేసారి సమాధానం చెప్పాలని, అందరి నోర్లు ముయ్యాలని అనుకుంటున్నాడు గౌతమ్ గంభీర్. ఇంకో మాట అతడు ఏమన్నాడంటే, ప్రశ్నలు వేసే స్థాయి మీకు లేదు అని అన్నాడు. అది విన్నాక నాకైతే చాలా బాధేసింది. టీమిండియా ఒక జట్టుగా బాగా ఆడితే ఎందరో ప్రజలు అభిమానిస్తారు వాటి టీంని. అండ్ చెడ్డగా ఆడితే ఓడిపోతే మ్యాచెస్ ప్రశ్నలు అడుగుతారు. కానీ గౌతమ్ గంభీర్ ఎవరు ప్రశ్నలు అడగాలి, ఎవరు అడగకూడదు, ఎవరు మాట్లాడాలి, ఎవరు మాట్లాడకూడదు అని డిసైడ్ చేస్తున్నాడు గౌతమ్ గంభీర్. గౌతమ్ గంభీర్ని చూశాక నాకు coach Ravi Shastri and coach Rahul Dravid మీద ఇంకా ఇంకా రెస్పెక్ట్ పెరిగిపోయింది. ఎన్ని విమర్శలు వచ్చినా వాళ్ళు విజయాలతో సమాధానాలు చెప్పారు. అంతేకాని ఇలా ప్రెస్లకు వచ్చి మీద మీద పడి మాట్లాడినంత మాత్రాన చేసిన తప్పులు ఎవరూ మర్చిపోరు.
ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే సిరీస్లో Rohit Sharma player of the tournament, ఒక హాఫ్ సెంచరీ ఒక సెంచరీతో ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచాడు రోహిత్ శర్మ. అదే ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో జరిగిన సిరీస్లో విరాట్ కోహ్లీ రెండు సెంచరీస్ ఒక హాఫ్ సెంచరీ కొట్టి ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచాడు. అందరూ ఎంతో ప్రశంసిస్తున్నారు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మని. అండ్ ఈ ఏజ్లో వాళ్ళ ఫిట్నెస్ని కాపాడుకుంటూ టీమిండియాకి ఇంకా మంచి చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అదే ప్రశ్న గౌతమ్ గంభీర్ని అడగగా ట్వంటీ ట్వంటీ సెవెన్ వరల్డ్ కప్లో వాళ్ళు ఉంచుతారా లేదా అని అప్పుడు మళ్ళీ ఒకే సమాధానం చెప్పాడు. ఇంకా రెండేళ్ల సమయం ఉంది దానికి, దాని గురించి ఇప్పుడెందుకు ఆలోచిస్తున్నారు? ఎందరో కొత్త అబ్బాయిలు టీంలో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ స్థానాన్ని తీసుకోవచ్చు, మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళు మాత్రమే ఉంటారు అని అంటున్నాడు గౌతమ్ గంభీర్. కానీ నిజం చెప్పాలంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఒకవేళ ఇప్పుడు టీంలో లేకపోతే ఓడిఐ సిరీస్ కూడా ఓడిపోయేది. ఇంత మంచిగా ఆడుతున్న ప్లేయర్స్ పైన గౌతమ్ గంభీర్కి ఎందుకు అంత పగ? వాళ్ళు స్టార్ ప్లేయర్స్ అనా? వాళ్ళు టీంలో ఉంటే తినకు తగినంత గుర్తింపు రాదనే కదా. క్రికెట్ గురించి తెలిసిన ఎవరైనా చెప్పేది ఒకటే, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఖచ్చితంగా twenty twenty seven world cup ఆడాలని. ఇంకా బీసీసీఐ మీటింగ్ చేయాలి అని కోరుకున్నారు కదా మీరు, వరల్డ్ కప్ వాళ్ళు ఆడాలా వద్దా అని. అసలు మీటింగ్ చేయాల్సింది మీ మీద, coach Gautam Gambhir and chief selector అయిన అజిత్ అగర్కర్ని. మిమ్మల్ని ఎప్పుడు తీసేయాలని మీటింగ్ చేయాలి, వాళ్ళని ఎప్పుడు తీసేయాలని కాదు. ఒకటి గౌతమ్ గంభీర్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు ఎందుకు తనని క్వశ్చన్ చేస్తున్నారు? ఎందుకంటే తను సెలెక్ట్ చేసుకున్న టీం బాగాలేదని. బ్యాటింగ్ చేయాలి అంటే ఆల్రౌండర్ని నెంబర్ త్రీలో పంపిస్తాడు, ఆ తర్వాత సరి అయిన స్పెషలిస్ట్ బ్యాటర్స్ని ఆడిపియరు. ఇలా ఎన్నో మిస్టేక్స్ చేస్తూ టీమ్ సెలెక్షన్స్లో తప్పులు చేస్తున్నాడు కాబట్టే కదా మ్యాచెస్ ఓడిపోతున్నాం మనం, అందువల్లే కదా అందరూ తనని విమర్శిస్తున్నారు. శ్రేయస్ అయ్యర్ అంటే గౌతమ్ గంభీర్కి పడదు. అది దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు రుతురాజ్ గైక్వాడ్ ఒక సెంచరీ కొట్టగానే నవ్వుతూ ఎంతో హ్యాపీగా క్లాప్స్ కొడుతున్నాడు గౌతమ్ గంభీర్. కానీ నిజం చెప్పాలంటే శ్రేయస్ అయ్యర్ నెంబర్ ఫోర్లో the best player టీమిండియాకి. రుతురాజ్ గైక్వాడ్ కూడా మంచి ప్లేయరే, రుతురాజ్ గైక్వాడ్ నుంచి ఏం క్రెడిట్ మనం తీసుకోవట్లేదు. కానీ శ్రేయస్ అయ్యర్కి ఇచ్చే వాల్యూ శ్రేయస్ అయ్యర్కి ఇవ్వాలి. నా కోచింగ్లోనే టీమిండియా ఏషియా కప్ గెలిచింది అని అన్నాడు. కానీ నిజం చెప్పాలంటే ఏషియా కప్ గెలిచింది టీమిండియా ఒక ఓమాన్ జట్టు పైన, ఒక బంగ్లాదేశ్ జట్టు పైన, ఒక చితికిల పడ్డ పాకిస్తాన్ జట్టు పైన. అది కూడా ఫైనల్లో భారత్ ఆల్మోస్ట్ ఓడిపోయేది. మన తెలుగు వాడైన తిలక్ వర్మ టీమిండియాని ఒంటి చేత్తో గెలిపించాడు అక్కడ. అండ్ మళ్ళీ గౌతమ్ గంభీర్ అనేది ఒకటే, నేను కోచ్గా ఉన్నప్పుడే ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది అని. కానీ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కీలక టైంలో. వాళ్ళ వల్ల గెలిచింది టీమిండియా, కోచ్ వల్ల కాదు. ఎన్నోసార్లు మహేంద్ర సింగ్ ధోనిని విమర్శించిన గౌతమ్ గంభీర్ మహేంద్ర సింగ్ ధోని పాటించిన విధానాన్నే పాటించాలి ఇప్పుడు. మహేంద్ర సింగ్ ధోని తన పనిని తాను చేసుకుంటూ సక్రమంగా వెళ్ళాడు, ఎన్నో విజయాలను అందించాడు టీంకి. ఇప్పుడు అదే కోచ్ గంభీర్ కూడా చేయాల్సిన పని.
ఎప్పుడైతే విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మలకి వాళ్ళకిచ్చే స్పేస్, వాళ్ళకిచ్చే రెస్పెక్ట్ మీరు ఇచ్చారనుకోండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఇలా మన టీమిండియాకి ఎన్నో విజయాలని, సిరీస్ని, కప్స్ అందిస్తూ వెళ్తారు. దయచేసి వాళ్ళ పనిని వాళ్ళు చేసుకొనివ్వండి, మీ పని మీరు చేయండి. కోచ్గా సరైన పద్ధతులు పాటించి సరైన టీం సెలెక్షన్ని అలవర్చుకొని మంచి రిజల్ట్స్ రానివ్వనికి ట్రై చేయండి. మీరు ఒకవేళ ఇవన్నీ కరెక్ట్గా చేస్తే ప్రజలు చప్పట్లు కొడతారు. అలా కాదని ఎవరైతే నా మీద విమర్శించారో వాళ్ళ మీద పడి నేను ఏడుస్తానని, టీమ్ ఇండియా రిపోర్టర్స్ పైన ఎలా పడితే అలా మాట్లాడితే మాత్రం ఎవరు ఊరుకోరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇకపై అయినా కోచింగ్పై ఎక్కువ దృష్టి పెడతారని ఆశిస్తున్నాను. జట్టు ప్రదర్శనపై ఎక్కువ దృష్టి పెట్టండి. మీరు బయట మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, కానీ ఎప్పుడైతే మీరు సరైన పద్ధతులు పాటించి సరైన టీమిండియాకి విజయాలను అందిస్తారో అప్పుడు అందరూ మీకు చప్పట్లు కొడతారు. ఇకపై అయినా మీరు ఫ్రస్ట్రేట్ కాకూడదని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. See you in the next video.